Hi friends, welcome to our channel JP Online Center. గత 7 సంవత్సరాలుగా నిరీక్షిస్తున్న రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న వారికి ఇది ఒక సదావకాశం అని చెప్పాలి. రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తున్న వారికి కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ నెల 28న తారీఖున నుండి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు మరియు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులలో చేర్పులు మార్పులు ఉంటే సరి చేసుకున్నటకు అవకాశం కల్పించినట్టు తెలంగాణ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు అందించే వారికి వారు ఖచ్చితంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి, సంవత్సర ఆదాయం లక్షలోపు ఉన్నవారికి మాత్రమే ఇవ్వనుంది. ఇప్పటికే రేషన్ కార్డు అప్లై చేసి ఉన్న వారిలో అర్హులను గుర్తించేందుకు మరియు రేషన్ కార్డులు ఆల్రెడీ పొందిన వారికి, పాత కార్డులో ఉన్న వారు అనర్హులను తొలగించేందుకు ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. దీని ద్వారా ఫేక్ రేషన్ కార్డులను తొలగించే అవకాశం ఉందని అధికారులు తెలియజేస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వాలన్న అంశంపై ఈ నెల 28 తారీఖున నిర్ణయం తీసుకోనున్నారు. ఇప్పటి 28 నుండి 15 వరకు గాను గ్రామ సభలు నిర్వహించి రేషన్ కార్డులు లేని వారికి, ఉన్నవారిలో మార్పులు చేర్పులు చేసి ప్రస్తుతం దానిలో ఇలాంటి ఫేక్ రేషన్ కార్డులను తొలగించే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. దీని ద్వారా అందరికీ మేలు కలిగించే అవకాశం ఉందని, రేషన్ కార్డు అసలైన పేదలకు అందజేయాలని, రేషన్ కార్డులను అసలైన పేదలకు అందజేయాలని ఈ ప్రభుత్వం చూస్తుంది. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం రోజున తేదీ 28 రోజున సందర్భంగా ప్రభుత్వం 6 గ్యారంటీలలో మరో 2 గ్యారంటీలను అమలు చేస్తారని అధికారిక వర్గాలు భావిస్తున్నాయి. కేంద్రం రాష్ట్ర అందించే పథకాలకు రేషన్ కార్డులు అవసరం కాబట్టి ఈ కొత్తగా రేషన్ కార్డులను విడుదల చేయనున్నది. ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం 80,000 రేషన్ కార్డుల అప్లికేషన్ పెండింగ్లో ఉండడం చాలా బాధాకరమని ఇప్పుడు గుర్తించిన అధికారులు కొత్త రేషన్ కార్డులు అప్లై చేయడానికి మీ సేవలో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ అప్లై చేయాలని ఈ నెల 28 తెలియజేయనున్నది. ఏదైనా విషయం అనేది ఈ నెల 28న తెలియజేయనున్నది. రేషన్ కార్డు ఎలా అప్లై చేయాలో, అందులో ఉన్న మార్పులు చేర్పులు ఎలా చేయాలో, రేషన్ కార్డుల గురించి ప్రభుత్వం నుంచి ఎలాంటి క్లారిటీ వచ్చిన తర్వాత తెలియజేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. ఈ రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి పేరు లేని వారు కానీ ఉన్నవారు కానీ పేరు యాడ్ చేసుకోవాలన్నా కానీ కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోవాలన్నా కానీ ఇప్పుడు ఇచ్చిన సదవకాశం అనేది అందరూ ఉపయోగించుకోగలరు. గత 7 సంవత్సరాల నుండి మనం నిరీక్షిస్తున్న కొత్త రేషన్ కార్డులు అనేవి ఈ ప్రభుత్వంలో మనకు చేస్తున్నది. Hi friends, welcome to our channel JP Online Center. గత 7 సంవత్సరాలుగా నిరీక్షిస్తున్న రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న వారికి ఇది ఒక సదావకాశం అని చెప్పాలి. రేషన్ కార్డుల గురించి ఎదురు చూస్తున్న వారికి కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ నెల 28న తారీఖున నుండి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు మరియు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులలో చేర్పులు మార్పులు ఉంటే సరి చేసుకున్నటకు అవకాశం కల్పించినట్టు తెలంగాణ ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు అందించే వారికి వారు ఖచ్చితంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి, సంవత్సర ఆదాయం 1,00,000 లోపు ఉన్నవారికి మాత్రమే ఇవ్వనుంది. ఇప్పటికే రేషన్ కార్డు అప్లై చేసి ఉన్న వారిలో అర్హులను గుర్తించేందుకు మరియు రేషన్ కార్డులు ఆల్రెడీ పొందిన వారికి, పాత కార్డులో ఉన్న వారు అనర్హులను తొలగించేందుకు ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. దీని ద్వారా ఫేక్ రేషన్ కార్డులను తొలగించే అవకాశం ఉందని అధికారులు తెలియజేస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇవ్వాలన్న అంశంపై ఈ నెల 28 తారీఖున నిర్ణయం తీసుకోనున్నారు. ఇప్పటి 28 నుండి 15 వరకు గాను గ్రామ సభలు నిర్వహించి రేషన్ కార్డులు లేని వారికి, ఉన్నవారిలో మార్పులు చేర్పులు చేసి ప్రస్తుతం దానిలో ఇలాంటి ఫేక్ రేషన్ కార్డులను తొలగించే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. దీని ద్వారా అందరికీ మేలు కలిగించే అవకాశం ఉందని, రేషన్ కార్డు అసలైన పేదలకు అందజేయాలని.